నెక్స్ట్.
మనసుకు మత్తెక్కించే మంచి రొమాంటిక్ గా కావాలా?
అదేంటి?
చెప్పు ఎలా కావాలి?
నాకు మీలో బాగా నచ్చింది మీ స్టైలు యాక్షనేనండి. అలాంటిదేమన్నా ఉంటే.
ఇప్పుడు చూడు.
ప్రతి శనివారం శని భగవానునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి దర్శనం చేసుకుంటే సర్వదోషాల నివృత్తితో పాటు జాతకంలో ఉన్న వక్రదృష్టి కూడా తొలగిపోతుంది. నువ్వుల నూనెతో ఆలయ కోనేట్లో స్నానం చేస్తే విశేష ఫలితం దక్కుతుందమ్మా.
ఏమండి, మీరు ఉమాదేవి కదూ?
అవును.
బిఎస్ఆర్ స్కూల్లో మీ తెలుగు టీచర్ పేరు సీతాలక్ష్మేగా?
అవునండి, అది మీకు.
తను మా అక్కయ్యే.
ఆహా,
దేవుణ్ణి చూడ్డానికి వచ్చాం. తను మిమ్మల్ని చూసిందట, పిలుచుకురమ్మంది.
ఎక్కడా?
ఇక్కడే దేవస్థానం ఆఫీసులో ఉంది. మా అక్క ఎప్పుడు మీ గురించి చెప్తూ ఉంటుంది. మీ వారు అమెరికా వెళ్తున్నట్టు కదా. కూర్చోండి కూర్చోండి.
భయపడకండి, కూర్చోండి.
ఎవరు మీరంతా?
సిబిఐ.
సిబిఐ.
చూడండమ్మా, మిమ్మల్ని అరెస్ట్ చేయం, కస్టడీలోకి తీసుకోం, ఏమీ చెయ్యం. 4-5 ప్రశ్నలు అంతే.
చూడండి, మీ వారు ఎంత పెద్ద నేరం చేస్తున్నారో తెలుసా మీకు?
వారు ఏ తప్పు చేయలేదే.
మరి మన రాష్ట్రం మొత్తంలో ఇన్ని కాలేజీలు, హాస్పిటల్స్, ఫ్యాక్టరీస్ కట్టడానికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అంత సక్రమంగానే వచ్చింది.
కాదు, బ్లాక్ మనీ. కోటాను కోట్లు అందరినీ బెదిరించలాక్కున్న నల్లడబ్బు. గవర్నమెంట్ని మోసం చేసి వైట్ చేసి ఇష్టానికి ఖర్చు పెడుతున్నారు.
Enforcement directorate, economic offences department, customs అని ఎంతమంది ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చూస్తున్నారో తెలుసా మీకు?
ఎంతమంది ధనవంతులు, మంత్రులు, తీవ్రవాదులు ఆయన అంతం చేయాలనుకుంటున్నారో తెలుసా?
సమయం చూసి ఎన్కౌంటర్లో లేపేయాలని పోలీసులు కూడా ఎదురు చూస్తున్నారు.
మీ భర్తను కాపాడబోయేది మీరు చెప్పే సమాధానం ఒకటే. చెప్పండి, బ్లాక్ మనీని వైట్ మనీగా ఎలా మారుస్తున్నారు?
మీరేమంటున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఏయ్, ఏమీ తెలియని అమాయకురాల్లా మాట్లాడుకో. కట్టుకున్న దానివి ఆ మాత్రం తెలియదా నీకు?
Don't be rude.
Sir, ఈవిడ్ని నాకు అప్పగించండి సార్.
థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఏం వద్దు. ఆవిడేం తప్పు చేశారు? ఇలా చూడండమ్మా, ఇది ఎకనామిక్ అఫెన్సే. నిజం చెప్పారంటే అరెస్ట్ అయినా కొన్నేళ్ల తర్వాత బయటకు వస్తారు. లేదంటే ఏ నిమిషంలో అయినా ఎవరైనా వారిని చంపొచ్చు. ఇందులో ఏది బెటరో నిర్ణయించుకోవాల్సింది మీరే.
వారు మంచివారు, వారికి ఏం కాదు.
సరేనమ్మా, ఇక మీరు వెళ్ళొచ్చు. Sorry for the trouble. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నాకు తెలియపరచండి.
రే మామా, ఇవాళ నా కాల్ షీట్ మా ఆవిడకి ఇచ్చేసాను. ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదని ఇద్దరం విడిగా వచ్చేసాం. ఏ పనున్నా సరే నువ్వే చూసుకో. Okay?
Excuse me sir.
Hi, thank you.
Sir, refreshments.
Hey, ఏంట్రా ఏమైంది?
సిబిఐ వాళ్ళు నన్ను పిలిచి విచారించారు. మీరేమైనా తప్పు చేస్తున్నారా?
నేను మంచి చేస్తున్నాను.
నాకు సమాధానం చెప్పండి. మన మధ్య ఏ దాపరికాలు ఉండకూడదు.
అయ్యో పిచ్చిదానా, నువ్వు వేరు నేను వేరా? చెప్తాను.
Hi, I'm Shivaji Buddy. Cool.
ఏ రోజు ఇక్కడ నల్ల డబ్బు పూర్తిగా నశిస్తుందో ఆ రోజు నేనంతా అప్పగించి సరెండర్ అవుతాను.
సీటు బెల్ట్ పెట్టుకో.
కూల్.
నాకేం కాదు, భయపడకుండా పడుకో.
హే ఉమా, ఏమైంది? నాకేం కాదురా, పడుకో.
అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం. ఎంతటి వారైనా విత్తిని మార్చలేరు. మీ భర్తను కాపాడబోయేది మీరు చెప్పే సమాధానం ఒక్కటే.
ఇమీడియట్ ఫాస్ట్ రింగ్ రోడ్ పొజిషన్ తీసుకోండి.
సిబిఐ గవర్నమెంట్కి అప్పగించాల్సిన 46,000 కోట్ల రూపాయల బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చి మీరు మోసం చేస్తున్నారు. మనీ లాండరింగ్ నేరం కింద ఫెరా యాక్ట్ ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
నాన్ సెన్స్. ఏం ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర?
మీ పర్సనల్ ల్యాప్టాప్ కంప్యూటర్.
ఇది నాదేనని ఎవరు చెప్పారు?
మీ భార్యే దీన్ని తీసుకొచ్చి ఇచ్చారు.
వారి ప్రాణానికి ఏ ప్రమాదం జరగదని నాకు ప్రమాణం చేయండి.
వారికేం కాదమ్మా.
ఎంత పని చేసావమ్మా, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
కట్టుకున్న పెళ్ళాం ఎక్కడైనా మొగుణ్ణి ఇలా పోలీసులకి పట్టిస్తుందా? నేను నెత్తి మీద పెట్టుకున్నాడు.
అమ్మా, ఒక్క మాట, ఇంకొక మాట కూడా తను ఎవరనకూడదు. తను నా కోసమే ఈ పని చేసింది. తన స్థానంలో ఏ ఆడదున్నా ఈ పనే చేసి ఉండేది. నే వచ్చే వరకు, నే రాకపోయినా తన్నెవరు బాధ పెట్టకూడదు. క్షమించండి.